ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈనాడు మనం యోహాను శుభవార్త 1వ అధ్యాయము 35వ వచనము నుండి 42వ వచనం వరకు ధ్యానం చేసుకుందాం. మరి ముఖ్యంగా ఈనాటి మొదటి పఠనములో మొదటి యోహాను లేఖ 3వ అధ్యాయం 7 నుంచి 10వ వచనంలో యోహాను గారు చిన్నారి బిడ్డలకు మంచి సూచనలు ఇస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా మోసపోకండి అని తెలియజేస్తూ సైతాను దాని యొక్క క్రియలను గురించి చిన్నారి బిడ్డలకు ఆయన గొప్ప విషయాలను తెలియజేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా సైతాను ఎల్లప్పుడూ కూడా పాపం చేస్తూనే ఉంటుంది. రెండవది, పాపం చేయటానికి సైతాను మనుషులను ఎప్పుడు కూడా ప్రేరేపిస్తూనే ఉంటుంది. మూడవది, క్రీస్తు భగవానుడు సైతాను క్రియలను, దుష్క్రియలను నాశనం చేయడానికి, నశింప చేయడానికి వచ్చి ఉన్నాడని తెలియచేస్తూ ఉన్నాడు. కనుక సైతాను పాపం చేయటం తన యొక్క ఎల్లప్పుడూ కూడా అలవాటు పడి ఉంది. అదేవిధంగా మనుషులను కూడా పాపం చేయడానికి ప్రోత్సహిస్తుంది. కానీ కేవలం క్రీస్తు భగవానుడు మాత్రం సైతాన్ యొక్క క్రియలను అంతం చేస్తున్నాడని, అందుకని మీరు మోసపోకండి, జాగ్రత్తగా ఉండని యోహాను గారు మొదటి పట్టణంలో తెలియజేస్తూ ఉన్నాడు. కనుక దేవుని బిడ్డలు ఎప్పుడైతే యేసు ప్రభువానితో కలిసి జీవిస్తారో వారిలో పాపం అనేది ఉండదు. దేవుని బిడ్డలకు సైతాన్ బిడ్డలకు తారతమ్యాన్ని కూడా యోహాను గారు తెలియపరుస్తూ ఉన్నారు. దేవుడు చెప్తూ ఉన్నాడు, సత్కార్యములు చేయని వాడు, తోటి సహోదరుని ప్రేమించని వాడు దేవుని బిడ్డ కానే కాడని యోహాను గారు ఈనాడు మొదటి పట్టణంలో తెలియజేస్తూ ఉన్నారు. ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, కనుక దేవుని బిడ్డగా మనం జీవించాలంటే సత్కార్యములు చేయాలి, సోదరులను ప్రేమించాలని మనమందరం కూడా తెలుసుకోవాలి. ఈనాడు సువిశేషాన్ని పరిశీలించినట్లయితే క్రీస్తు భగవానుని చూసి బాప్తిజ యోహాను గారు ఇదిగో దేవుని గొర్రెపిల్లని ప్రపంచానికి పరిచయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తన ఇద్దరు శిష్యులను కూడా యేసును అనుసరించమని ప్రోత్సహించినప్పుడు వారు యేసును అనుసరించారు. క్రీస్తు ప్రభు వారిని చూసి మీరు ఏమి వెతుకుతున్నారని ప్రశ్నించినప్పుడు వారు ఓ చక్కటి మాట చెప్తారు. ప్రభువా, మీరు ఎక్కడ వాసం చేస్తూ ఉన్నారు అని అడిగినప్పుడు యేసు భగవానుడు కమ్ అండ్ సీ, వచ్చి చూడండి అని వారిని ఆహ్వానించడం, వారు క్రీస్తు ప్రభువుని అనుసరించడం, ఆయన ఎక్కడ ఉంటున్నాడో తెలుసుకోవటం, ఆ రోజు రాత్రి యేసు భగవానుతో కలిసి వారు జీవించారు.
ఆ ఒక్క రోజులోనే అనేక విషయాలు వాళ్ళు మాట్లాడి ఉండవచ్చు. దేవుడు తన యొక్క సృష్టి ఏంటి, తన లక్ష్యం ఏంటి, మానవాళి జీవితం ఏంటి అనే విషయాల గురించి ఆ ఇద్దరు వ్యక్తులతోని ఎంతగానో డిస్కస్ చేసి ఉండవచ్చు. వెంటనే వాళ్ళు ఆ క్రీస్తు భగవాను వల్ల ప్రేమను పెంచుకొని ఒక సెల్ఫ్ ఎక్స్పీరియన్స్, సొంత అనుభవాన్ని సంపాదించుకొని ఈయన నిజమైన మెస్సయ్యగా గుర్తించారు ఆ ఇద్దరు శిష్యులు. అందుకనే వారిలో ఒక వాడైనటువంటి అంద్రయ్య వెంటనే తన ఇంటికి పరిగెత్తుకొని వెళ్ళి తన సహోదరుడగు సీమోను పేతురును కలిసి, నేను మెస్సయ్యను కనుగొన్నాను అని తన యొక్క సొంత ఎక్స్పీరియన్స్ అతనితో పంచుకొని అతని చేయి పట్టుకొని క్రీస్తు వైపు నడిపించుకొని వచ్చాడు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, క్రీస్తు భగవానుడు కూడా పేతురు గారిని చూసి నీవు కైఫా అని పిలవబడుతావు అని గొప్ప సత్యాన్ని ఆయన నీకు తెలియచేయటం జరిగింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాడు నిన్ను నన్ను మనందరినీ కూడా వచ్చి చూడండి, మీరు కూడా వ్యక్తిగత అనుభవాన్ని పెంపొందించుకోండి, సంపాదించుకోండి అని మనను కూడా పిలుస్తూ ఉన్నాడు. మనం కూడా ఆయనతో వాసం చేసినప్పుడు, ఆయనతో కలిసి జీవించినప్పుడు, ఆయన ప్రార్థనలు ఎక్కువగా గడిపినప్పుడు ఎవరు క్రీస్తు భగవానుడు, ఆయన ఈ ప్రపంచానికి చేస్తున్న రక్షణ కార్యాలు ఏంటి, వ్యక్తిగతంగా who is Jesus Christ అనే కొన్ని ప్రశ్నలకు మనం సమాధానం ఎత్తుకునేటువంటి అదృష్టం కలుగుతూ ఉంది. మనం కూడా ఆంద్రే వలె క్రీస్తు ప్రభుని యొక్క సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. ఇతరులను యేసు వైపు నడిపించేటువంటి శక్తులుగా, సాక్షులుగా జీవించమని ఈనాడు క్రీస్తు భగవానుడు మనందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాడు. కనుక దేవుని గొర్రెపిల్లైన క్రీస్తు భగవాను విశ్వసించుదాం, మెస్సయ్య అయినటువంటి క్రీస్తు భగవాను విశ్వసించుదాం. దేవుడు నిన్ను నన్ను మనందరినీ మన కుటుంబాలను దీవించి కాచి కాపాడును గాక.